అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, మనందరికీ తెలిసిన విషయమే, ఎన్నో సంవత్సరాల క్రితం నిలవడానికి చోటు లేక, తలదాచుకోవడానికి నీడలేక ఇజ్రాయిల్ పాలస్తీన్లో అడుగు పెట్టడం జరిగింది. నెమ్మది నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా వారి మీద ఆక్రమణ చేస్తూ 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 ఈ రోజున ఎంతో ప్రదేశాన్ని ఆక్రమించేసింది. వారి మీద ఎన్నో దౌర్జన్యాలు, అన్యాయాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఫలస్తీనాలో ఉన్నటువంటి ముస్లింలు అల్లాతో దువా చేయడం, సహనంగా ఉండడం అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఎవరో అగ్నిని రాజేస్తే దానికి మరెవరో బలైనట్టుగా అక్కడ ఉన్నటువంటి అమాయకపు ప్రజలు బలైపోయారు. ఇది ప్రపంచమంతా కూడా చూస్తూ వచ్చింది, అందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి కొంత ద్వేషం కారణంగా వీళ్ళు కూడా తప్పు చేశారు, వీళ్ళు కూడా తప్పు చేశారు, వీళ్ళేమైనా అమాయకుల, వీళ్ళేమైనా పత్తిత్తులు అనే మాటలు అక్కడ ఉన్నటువంటి ఫలస్తీన్ని నిందించడం, మరియు వాళ్ళు చనిపోతున్నప్పటికీ బాధపడకుండా చాలా ఆనందపడటం అనేది కూడా కొందరు చేశారు. అయినప్పటికీ నాకు తెలిసినటువంటి కొంతమంది సహోదరులు అయితే ముస్లింలు కానప్పటికీ కూడా వాళ్ళు చాలా బాధపడ్డారు, చాలా ఆవేదన వ్యక్తం చేశారు, చాలా చాలా ఎక్కువగా కుమిలిపోవడం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజున చాలా సంతోషపడాల్సిన విషయం, ఆనందపడాల్సిన విషయం, ఎంతోమంది దువాలు, ఎంతోమంది ఉపవాసాలు, ఎంతోమంది నమాజుల యొక్క ప్రతిఫలం అల్లా తబారక్ తాలా ఈ రోజున 16 జనవరి 2025 సంవత్సరంలో యుద్ధ విరమణ అనేది ఒప్పందం జరిగింది. అల్హమ్దులిల్లా, చాలా సంతోషపడాల్సిన విషయం. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ అల్లా తబారక్ తాలా కొన్ని రకాలుగా విశ్వాసులను అయితే పరీక్షిస్తాడు. ఆ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కుమిలిపోకుండా, కృంగిపోకుండా అల్లా మీద భరోసా పెట్టుకొని అల్లాతో దువా చేస్తూ ఉండాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టామా అల్లాని కలుస్తాం, అది ఎంతో గొప్ప విషయం. అల్లాని కలవడం అంటే చాలా గొప్ప విషయం అది. లేదా ఈ లోకంలో ఉన్నామా కొన్ని రోజులే పరీక్షించబడతాం, ఇక్కడ శాశ్వతంగా ఉండేదైతే కాదు.
ఏది ఏమైనప్పటికీ ఇలాంటి విశ్వాసం అల్లా తబారక్ తఆలా మనందరికీ కూడా ప్రసాదించుగాక. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, కోటాను కోట్ల కృతజ్ఞతలు అల్లాకి. మరియు ఎంతమంది అయితే నాతో అడిగేవారు, అఫ్రోజ్ భాయ్ ఏంటి అల్లా పట్టించుకోవట్లేదు, ఏంటి అల్లా మన దువాలను వినడం లేదా, ఏంటి అల్లా తబారక్ తఆలా వదిలేశాడా ఫలస్తీన్ ముస్లింల్ని అని చెప్పేసి ఒక రకంగా ఈ వాదన విని నేను బాధపడుతూ ఉంటే, మరొకరు మరో రకంగా మాట్లాడేవారు. కొద్దిమంది అజ్ఞానంతో వాళ్ళు ప్యాంట్ షర్ట్లు వేసుకున్నారు, వాళ్ళలో కొద్దిమంది గడ్డాలు లేవు, అందుకే అల్లా శిక్ష. ఏం మాట్లాడేవారు అర్థమై సచ్చేది కదా, వీళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవారు. అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, మనం టోపీ గడ్డం పెట్టేసినంత మాత్రాన అల్లా యొక్క వలి అయిపోయినట్టు కాదు. వాళ్ళు టోపీ గడ్డం పెట్టలేనంత మాత్రాన ఇస్లాం యొక్క హద్దుల నుంచి బయటికి వెళ్ళిపోయి సత్య తిరస్కారులు అయిపోయినట్టు కూడా కాదు. ఇలాంటి మాటలు మనం మాట్లాడకూడదు. కొద్దిమంది బాగా మేము తోపులు అన్నట్టు ఫీల్ అవుతారు చూసారా, వాళ్ళు ఎలాంటి వాగుడు వాగుతుంటారు, ఎలాంటి వాగుడు వాగుతుంటారు. ప్యాంట్ షర్ట్లు వేసుకున్నారు, అక్కడ ఆడవాళ్ళు ముఖాల మీద కూడా గుడ్డలు వేసుకోలేదు, అందుకే అల్లా శిక్ష వచ్చేస్తుంది అన్నట్టుగా మాట్లాడేవారు. తప్పు సోదరులారా, ఎందుకు మనకు చెప్పండి. అక్కడ లాస్ ఏంజల్స్ అమెరికాలో దగ్ధమైపోతుంది. ఇప్పుడు కూడా అదే దువా చేస్తున్నాం, ఎలా వాళ్ళందరినీ కాపాడు, ఆ యొక్క ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో అది తొందరగా అంతమయ్యే భాగ్యం ప్రసాదించు. ప్రాణాలండి, వాళ్ళు మనోళ్ళైతే ఏంటి, బయట వాళ్ళు అయితే ఏంటి, ఏడాల్సిన బాధ్యత మనకుంది ఒక ముస్లింగా. సోదరులారా, సోదరీమణులారా, ప్రవక్త గారు హదీసులో చెప్పారు, తన చేతితో లేదా నోటితో ఎదుటివారిని కష్టపెట్టలేని వాడే ముస్లిం అని చెప్పేసి. అరే అక్కడ వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు అక్కడ తగలబడిపోతుంటే దువా చేయొద్దా, వాళ్ళని రక్షించాలా అని చెప్పి. అదేవిధంగా ఫలస్తీన్ కోసం కూడా అల్లాతో దువా చేసేవాళ్ళం. అల్లా మన దువాలను అంగీకరించాడు, అల్హమ్దులిల్లా, ఈ యొక్క ఆపద నుంచి బయటపడేశాడు. కానీ బాధపడాల్సిన విషయం ఏమిటంటే ఎంతోమంది ఇల్లులు వదిలి విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నిరాశ్రయులు అయిపోయారు వాళ్ళు. వాళ్ళంతా కూడా మళ్ళీ తమ గృహాలకు తిరిగి వచ్చి మళ్ళీ ఒక మంచి జీవితాన్ని వాళ్ళు ఏర్పరచుకుంటే అల్హమ్దులిల్లా. సోదరులారా, సోదరీమణులారా, ఈ యుద్ధ విరమణ కోసం ఏ యొక్క ఖతర్ అయితే, ఏ యొక్క ముస్లింలైతే సహాయపడ్డారో వీరందరూ కూడా కృతజ్ఞతలు. అల్లా వీరికి ఎల్లప్పుడూ కూడా జజాయ్ ఖైర్ ప్రసాదించుగాక. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా యొక్క ఒక విన్నపం. ఇవాళ ఒక వీడియో పెట్టాను, భార్యాభర్తలకు సంబంధించిన వీడియో. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పెట్టడం అంత మంచిది కాదని చెప్పి మన యూట్యూబ్ ఛానల్ యొక్క ఒక ఎడిటర్ ఉంటారు ఉస్మాన్ భాయ్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందుకోసమే ఈ వీడియోలన్నీ కూడా, అంటే భార్యాభర్తలకు సంబంధించిన వీడియోలన్నీ కూడా నేను వేరే ఛానల్ ఉంది, అందులో ఒక 4000 నుంచి 5000 సబ్స్క్రైబర్స్ ఉంటారు. TIRC Telugu Islamic research centre అని చెప్పి ఆ ఛానల్లో పెడతాను ఇన్షాల్లా. మన వాళ్ళు ఎవరైనా భార్యాభర్తలకు సంబంధించిన వీడియోలు చూడాలంటే ఆ ఛానల్లోకి వచ్చేయండి ఇన్షాల్లా. నేను లింక్ కామెంట్ బాక్స్లో పెడతాను, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా దువా చేయండి. అల్లా తబారక్ తాలా ఫలస్తీనా ముస్లింలకి ప్రశాంతమైన జీవితం ప్రసాదించాలి. అలాగే అమెరికాలో ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో ఆ అగ్ని ప్రమాదం అంతమై అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రశాంతంగా వారి జీవితాలను గడపాలి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా అల్లా మీద పరిపూర్ణమైన విశ్వాసంతో బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే రమజాన్ వచ్చేస్తుంది, ఉపవాసాలు మొదలెట్టేయండి, తొందరగా మొదలెట్టేయండి. చాలా ఆనందంగా ఉంటుంది ఏంటో రంజాన్ వచ్చేసరికి. అల్లా దేవల్ల అల్లా మనందరికీ కూడా రమజాన్ నెలలో పూర్తిగా అల్లాను రాజీ చేసుకునేటువంటి పుణ్యకార్యాలు చేసే భాగ్యం ప్రసాదించుగాక. వచ్చి జీవితం కూడా అల్లాను రాజీ చేసుకుంటూ బ్రతికేటువంటి భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయకండి, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.